ఒకప్పుడు టెర్రరిస్టుల విధ్వంసాలతో, నక్సలైట్ల దాడులతో దద్దరిల్లిన నా నేల ఈ రోజు ఎక్కడా ఉగ్రవాదుల దాడులు లేకుండా, మతం పేరుతో మారణ హోమాలు లేకుండా ప్రశాంతంగా ఉందంటే కారణం మోదీ కాదంటామా? కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, బీజేపీనే గెలిపించేద్దాం.
sattenapalle లో కన్నా వర్సెస్ అంబటి అన్నట్టు పొలిటికల్ వార్ నడుస్తోంది. వీరిద్దరి మధ్య టఫ్ ఫైట్ నెలకొంది. అయితే అంబటిపై తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఐదేళ్లలో ఆయన నియోజకవర్గాన్ని పట్టించుకున్నదే లేదనే అభిప్రాయం ప్రజల్లో ఉందట. అందుకే ఆయన ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుందట. మరోవైపు కన్నా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఏపీలో హాటెస్ట్ నియోజకవర్గాల్లో sattenapalle కూడా ఒకటి. ఎంతో మంది యోధాను యోధులు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. గాంధేయవాది వావిలాల గోపాలకృష్ణయ్య, ఆమంచి నరసింహారావు వంటి వారు ఈ నియోజకవర్గానికి చెందినవారే. మాజీ సీఎం భవనం వెంకట్రావుకు ఈ నియోజకవర్గంతో అనుబంధం ఉంది. రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్రప్రదేశ్ శాసనసభ తొలి స్పీకర్గా స్థానిక ఎమ్మెల్యే కోడెల శివప్రసాదరావు ఎంపికయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన ambati rambabu మంత్రి అయ్యారు. ప్రస్తుతం మరోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి kanna laxminarayana బరిలో దిగారు. దీంతో ఇక్కడ పోటీ ఆసక్తికరంగా మారింది. ప్రత్యర్థులు ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావటంతో ఇక్కడ టఫ్ ఫైట్ నడుస్తోంది. tdp కి జనసేన అదనపు బలం. అవినీతి అక్రమాల ఆరోపణలు ఎదుర్కొంటున్న ambati rambabu ఈ ఎన్నికల్లో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. kanna laxminarayana స్థానికేతరుడు, కాంగ్రెస్ లో సీనియర్ నాయకుడు కూడా. గతంలో పెదకూరపాడు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాల్లో గెలిచిన కన్నా మంత్రిగా కూడా వ్యవహరించారు. ఆయనకు sattenapalle తో మంచి సంబంధాలున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో నర్సరావుపేట ఎంపీగా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన కన్నా ఓడిపోయారు. bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఎన్నికల అనంతరం పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత tdp లో చేరారు. దీంతో ఆయనకు sattenapalle ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు. అప్పటి నుంచి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ నేతలను సమన్వయం పరచడంతో పాటు వైసీపీలోని అసంతృప్త నాయకులను పార్టీలోకి రప్పించారు. అంబటి రాంబాబుకు సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రతి మండలంలోనూ ద్వితీయ శ్రేణి నాయకత్వం అంబటిని వ్యతిరేకిస్తోంది. ప్రతి పనికి రేటు పెట్టి వసూలు చేస్తున్నారన్న ఆరోపణ అంబటిపై ఉంది. చివరకు సీఎం సహాయ నిధిలో చేతివాటం ప్రదర్శించారన్న ఆరోపణలు ఉన్నాయి. సంక్రాంతి సంబరాలు పేరిట డబ్బులు వసూలు చేశారని ఆయనపై కేసు కూడా నమోదైంది. ముఖ్యంగా sattenapalle లో వసూళ్ల పర్వం నచ్చక ఆర్యవైశ్యులు వైసీపీకి దూరమయ్యారన్న ప్రచారం సాగుతుంది. ఇవన్నీ ఆయనకు ప్రతికూలంగా మారనున్నాయి. అంబటిపై అభివృద్ధి కంటే వివాదాస్పద ముద్ర అధికంగా పడింది. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయటంతో పవర్ స్టార్ అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. మంత్రిగా మంచి అవకాశం దక్కిన sattenapalle నియోజకవర్గ అభివృద్ధిపై అంబటి పెద్దగా దృష్టి సారించలేదన్న విమర్శలున్నాయి. కేవలం ఆర్భాటాల కోసమే మంత్రి పదవిని ఉపయోగించుకున్నారని, నియోజకవర్గంలో ప్రధాన సమస్యలను గాలికి వదిలేశారన్న అపవాదును ఆయన మూటగట్టుకున్నారు. అయితే జగన్ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని అంబటి నమ్మకంగా ఉన్నారు. kanna laxminarayana స్థానికేతరుడు కావడం, కోడెల శివప్రసాద్ కుటుంబం సహాయ నిరాకరణ చేయటంతో విజయం తమదేనని ambati rambabu ధీమాతో ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆయనకు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి.